హాయ్ అండి, ఇక్కడ మీరు చూస్తున్న శారీ వచ్చేసి ఒక మేడం ఇచ్చారనమాట మనకి స్టిచ్చింగ్ చేయడానికి బ్లౌజు. అలాగే శారీ చూడండి ఎంత బాగుందో, మంగళగిరి పట్టు అంటండి శారీ వచ్చి. ఇది వచ్చేసి మనకి సిల్వర్ కలర్ కాంబినేషన్లో వచ్చింది, కడ్డీ బార్డర్ లాగా ఇక్కడ టెంపుల్ డిజైన్ అయితే వచ్చింది. అలాగే ఓవరాల్గా బ్లౌజ్ శారీ అయితే ఇలా వచ్చిందండి మొత్తం. శారీకి పైన మనకి చిన్న బార్డర్ ఇచ్చారు, కింద పెద్ద బార్డర్ వచ్చింది, చిన్న బార్డర్ వచ్చింది పైన. అలాగే దీనికి బ్లౌజ్ ఎలా వర్క్ చేశాను అనేది చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్కి మేడం వాళ్ళు అయితే కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ చేశారు. ఇలా కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వచ్చింది. ఇది చాలా సింపుల్గా వచ్చింది కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్. అంటే ఇది క్లాత్ వచ్చేసి పట్టు క్లాత్ అనేది తీసుకుని దీని మీద వర్క్ అనేది వచ్చింది అనమాట, వర్క్ చేశారు. అలాగే దీని హ్యాండ్స్ వచ్చినప్పటికీ మనకి సారీలో ఉన్న క్లాతే కింద హ్యాండ్ మనకి హ్యాండ్స్కి బార్డర్లా వేసామన్నమాట, ఇలా వేసాను. నెక్స్ట్ ఓవరాల్గా మొత్తం బ్లౌజ్ అయితే ఇలా ఉందండి. అక్కడక్కడ బుటీస్ అవి వచ్చింది. ఇలా స్టిచ్ చేశాను అనమాట బ్లౌజ్ కంప్యూటర్ది. అలాగే బ్యాక్ సైడ్, అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా చూసారా ఎంత నీట్గా వచ్చింది, ఫినిషింగ్ అనేది కూడా చాలా నీట్గా వచ్చిందండి. హ్యాండ్ పోర్షన్ అయితే మనకి వర్క్ అనేది ఏమీ లేదు, ఇలాగ మనకి శారీలో ఉన్న బార్డర్ అన్నది వచ్చిందనమాట. ఇది పట్టు క్లాత్. అలాగే ఇది శారీలోని క్లాత్ తీసుకున్నాం, బ్లౌజ్ ఇస్తారు కదా, హ్యాండ్స్ సరిపడా క్లాత్ అనేది తీసి ఇలాగ కుట్టాను అనమాట. ఎలా ఉన్నదని చిన్న కామెంట్ చేయండి. ఫైనల్గా బ్లౌజ్ లుక్ అయితే ఇలా వచ్చిందండి, చాలా అంటే చాలా బాగుందన్నమాట ఫైనల్గా లుక్. ఈ బ్లౌజ్ వచ్చేసి మేడం న్యూ ఇయర్కి అడిగారనమాట, న్యూఇయర్కి అన్నది రెడీ చేసి ఇచ్చాను. Okay, bye.